తెల్ల గోంగూర పప్పు. ఇది తెల్ల గోంగూర.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, పసుపు.
పప్పు కూడా వేసావుగా. తెల్ల గోంగూర పప్పు లేదు. తెల్ల గోంగూర, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి. దీన్ని ఉట్టిగా చేస్తున్నారు పుల్లగూర. కడిగిన ఆకుని అందులో వేసేసి
ఉప్పు వేయను, పప్పు వేస్తే ఎక్కువైపోద్ది. అదే కాక పుల్లగూర వస్తుంది, పుల్లగూర బాగుంటుంది. ఇది తెల్ల గోంగూర.
తెల్లగూర పుల్లగూర, తెల్ల గోంగూర పుల్లగూర భలే ఉంటుంది. చూద్దాం. పప్పు లేదు, పప్పు వేస్తే దీని టేస్ట్ పోయిద్దంట, తెల్ల గోంగూర కాబట్టి. చూసారు కదా, దీన్ని ఇప్పుడు కొంచెం వాటర్ పోసి మనం స్టవ్ మీద పెడదాం. ఓకేనా? పోయింది. దీన్ని ఇలా ఎన్నించేసుకున్నాం ముద్దకంతో. ఇలా ఎన్నించేసుకుని ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని ఎన్నిచ్చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి పోపు పెట్టాలి. ఇప్పుడు పోపుకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియను. ఇప్పుడు దీన్ని బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు గింజలు. ఇప్పుడు ఆనియన్ వేసేసాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఆవాలు, ఆనియన్ వేసేసాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చి కరివేపాకు వేయాలి. ఇప్పుడు కరివేపాకు వేస్తాం. ఇప్పుడు కరివేపాకు వేసేసాము. ఈ పోపుని ఇందులో పోస్తాం. పోపు పోసేసాము. ఇప్పుడు కలిపి పొయ్యి మీద పెట్టాలి, స్టవ్ మీద పెట్టాలి. ఇది కొంచెం ఒక 2 నిమిషాలు ఉంచేసి దించేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ తెల్ల గోంగూర పుల్లగూర రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు signing off. Okay, bye bye.